హలో అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా నేనైతే డ్రెస్ కుడుతున్నానండి. డ్రెస్ కుట్టేటప్పుడు అయితే చెప్పాను కదా, ఇంతకు ముందు అయితే కస్టమర్స్ ఇప్పుడే వచ్చేసి వెళ్ళారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కుడుతూ ఉంటే కస్టమర్స్ వచ్చేసి కాసేపు మాట్లాడడం అలా జరుగుతుంది అనమాట. కస్టమర్ మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఎప్పుడూ టైం వేస్ట్ అయితే చేయను. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా షాప్ అన్నప్పుడు. లైనింగ్స్ కావాలనో లేదా ఫాల్స్ కావాలనో లేదంటే ఇంకా బ్లౌజులు ఇవ్వడానికో వస్తూ ఉంటారనమాట. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం వాళ్ళతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తే మన టైం అనేది వేస్ట్ అవుతుంది, అందులో మన పని అయితే ఆగిపోతుంది అనమాట. నేనైతే ఏం చేస్తానంటే ఇలా మాట్లాడుకుంటూనే కుడుతూ ఉంటాను అనమాట. ఆల్రెడీ పక్కన ఒక అమ్మాయి వచ్చేసి మాట్లాడుతుంది, ఇంకా ఆమెతో మాట్లాడుకుంటూ నేనైతే డ్రెస్ కుడుతున్నాను అనమాట. డ్రెస్ అయితే ఆల్రెడీ మొన్న కుట్టేసాను అనమాట. ఇది ఒక 3-4 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఇంకా నాకు కుదరక ఇన్ని రోజులకి ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు, నేను ఆ డ్రెస్ కూడా చూపించాను, ఎల్లో కలర్ది, చాలా బాగా వచ్చింది. అండ్ ఒక శారీ మొత్తం ఫ్రాక్గా కుట్టానమాట. కస్టమర్ కూడా చాలా ఇష్టపడ్డారు, చాలా బాగా నచ్చింది కస్టమర్కి. అండ్ ఆ బ్లౌజ్ సారీ ఆ డ్రెస్ కుడుతూనే ఇంకా ఆ అమ్మాయితోనైతే మాట్లాడుతున్నాను. తను మాట్లాడేసి వెళ్ళిపోయింది. ఇంకా కొంతమంది ఏంటంటే కాసేపు అలా మాట్లాడేసి వెళ్తూ ఉంటారనమాట. అంటే దేని గురించి అయినా బ్లౌజుల గురించి కానీ శారీస్ గురించి కానీ, ఇప్పుడు మనం కట్ శారీస్ కూడా సేల్ చేస్తాం కదా షాప్లో, వాటి గురించి కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా అలా మాట్లాడేటప్పుడు ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇంకా నేనైతే మాట్లాడుతూ కుడుతున్నాను. అండ్ కొంతమంది అయితే ఎలా ఉంటారంటే వస్తారు, చూస్తారు, ఇది చూపించండి అది చూపించండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అనేసి ఇంకా తీసుకోకుండా వెళ్ళిపోతారనమాట. నాకు చాలా టైం వేస్ట్ అయిపోయేది. ఇంతకుముందు అయితే నేను అలా చాలా టైం వేస్ట్ చేసేదాన్ని. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం దాన్ని తగ్గించుకున్నాను అనమాట. అంటే మీరు ఖచ్చితంగా తీసుకుంటా అంటే నేను చూపిస్తాను, లేదంటే నాకు స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయని చెప్పేసి అంటారనమాట. ఎందుకంటే మనమేమి ఎక్కువ ఎక్కువ తెచ్చి అమ్మట్లేదు కదా, మనం తెచ్చేదే కొన్ని కాబట్టి ఆ కొన్నిట్లో నేను కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను అనమాట. మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్సే మనకి కట్ శారీస్ ఏమైనా డిజైనర్ పీసులు వచ్చినా కూడా తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ చేయండి అక్క అని చెప్పేసి అంటారనమాట. ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తూ ఉంటారు కట్ శారీస్ కోసం. అప్పుడు వాళ్ళు కరెక్ట్గా తీసుకుంటారు. ఒకరోజు మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు నెక్స్ట్ డే అయినా మనీ ఇస్తారనమాట. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు తెలుసుకొని మన దగ్గరికి వస్తూ ఉంటారనమాట కస్టమర్స్. కస్టమర్స్ అంటే ఇప్పుడు కట్ శారీస్ తీసుకునే వాళ్ళు. అలా వచ్చిన వాళ్ళు ఏంటంటే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది ఏమో టైంపాస్గా చూసి వెళ్తూ ఉంటారనమాట. అది బాగుందా ఇది బాగుందా అని చూసి అలా టైంపాస్ చేస్తారు. అలాంటి వాళ్ళకి చూపించకుండా అసలు మనం టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్ అనమాట. అలాంటప్పుడు నేను పట్టించుకోను.
ఒకటి రెండు చూపించేస్తాను. వాళ్ళు తీసుకునే ఉద్దేశం ఉంటే వేరే చూపిస్తాను, లేదంటే ఇంకా ఇవే అండి లేవని చెప్పేస్తాను నేను. ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ టైం అక్కడ మిస్ అయిపోతుంది, అందుకనే నేను స్టిచ్చింగ్ని టైం వేస్ట్ చేయను అనమాట. అండ్ నాలాగే ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారనమాట. ఏంటంటే, అక్క నా దగ్గరికి అంటే ఇంట్లో కుడతారంట, ఇంట్లో కుడుతుంటే వచ్చేసి కస్టమర్స్ వచ్చేసి వాళ్ళ బ్లౌజులు ఇచ్చేయైనా కూడా కాసేపు మాట్లాడేసి వెళ్తారంట. అలా కస్టమర్స్ వచ్చి మాట్లాడడం వల్ల కూడా నా టైం వేస్ట్ అయిపోతుంది, నేను బ్లౌజులు కూడా కుట్టలేకపోతున్నా అని చెప్పేసి ఇంతకుముందు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే మనం అలా కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ మనం స్టిచ్చింగ్ చేయాలి, అంతేగాని మన టైంని ఎప్పుడు కానీ వేస్ట్ చేసుకోకూడదు మనం. ఎందుకంటే మనకి ఈరోజు ఇన్ని బ్లౌజులు కుట్టాలి అని మనం టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఆ బ్లౌజులు ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే నెక్స్ట్ డేకి ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా అలాంటి పొరపాటు చేయకూడదు. వాళ్ళకేంటంటే కొంచెం పని లేకనో లేదంటే వాళ్ళ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకోనో మన దగ్గరికి వచ్చేసి అలా కూర్చుంటారనమాట. వాళ్ళతో పాటు మన టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు, మన పని చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడాలి. నేను ఈ మధ్యలో అయితే అలానే చేస్తున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు షాప్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే అలానే చేసేదాన్ని. అంటే ఎవరైనా చూపించమంటే ఓ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ తీసి చూపించడం అలా చేసేదాన్ని. నాకు కుట్టే టైం వేస్ట్ అయ్యేది, ఇటు చీరలు సదరడానికి టైం వేస్ట్ అయ్యేది. ఇలా మొత్తానికైతే నాకు చాలా టైం వేస్ట్ అయ్యేది. దానివల్ల అయితే నేను చాలా లాస్ అయ్యాను. అంటే రోజుకు ఒక 4-5 కుట్టేదాన్ని. అలా చూపించడం వల్ల కనీసం రోజుకు 2-3 అట్లా కుట్టేదాన్ని అనమాట. ఒక వారం రోజులు స్టార్టింగ్లో అలానే అయిపోయింది. ఇంకా అందుకని నేను అప్పటి నుండి కొంచెం తగ్గించేసాను అనమాట. ఇప్పుడు కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి అవసరమైన ఇచ్చేసి మళ్ళీ వెంటనే మిషన్ ఎక్కేస్తాను. ఇంకా వాళ్ళు ఏదైనా మాట్లాడినా కూడా నేను కుట్టుకుంటూ మాట్లాడేస్తాను, అది బెస్ట్ కదా మనం. ఇంకొక విషయం ఏంటంటే 2 డేస్ నుండి అయితే అస్సలు కరెంట్ లేదండి. అంటే నిన్న అయితే నేను దారుణంగా అంటే దారుణంగా ఒక 2 బ్లౌజులు మాత్రమే కుట్టాను. ఈరోజు మార్నింగ్ నుండి కరెంట్ ఉంటే ఇప్పటిదాకా మళ్ళీ కరెంట్ లేదు. అంటే ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది కరెంటు పోయి. ఈ మధ్యలో ఏంటో ఒక 2-3 రోజుల నుండి కరెంట్ సరిగా ఉండట్లేదు షాప్లో. ఇంట్లో ఉంటుంది, మళ్ళీ ఇక్కడ షాప్లో లైన్ అయితే లేదు. దానివల్ల స్టిచ్చింగ్కి అయితే ఇబ్బంది అవుతుంది. బ్లౌజులు కుట్టేవన్నీ పెండింగ్లో అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా దానివల్ల కుట్టే బ్లౌజులు అయితే ఇంకా పెండింగ్ అయిపోతున్నాయి. మళ్ళీ కొత్తగా మనకి బ్లౌజులు శారీస్ కూడా వస్తూ ఉంటాయి కదా. ఇంకా అంటే డైలీ ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కాబట్టి ముందు రోజు మనం కుట్టుకుంటూ పోతూ ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే బర్డెన్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఇంకా 2 డేస్ నుండి కొంచెం అంటే మొన్న కరెంట్ ఉండే కానీ కాసేపు లేదు, ఒక 2 అవర్స్ లేదు, డే అంతా ఉండే. మళ్ళీ నిన్ననేమో అసలు డే మొత్తంలో సరిగా లేదనమాట. మళ్ళీ ఈరోజు మళ్ళీ మార్నింగ్ నుండి ఉంది, ఇప్పుడు 3:30కి ఏమో పోయింది, ఇంకా రాలేదు, ఒక 1 అవర్ ఏమో అవుతుంది. ఇలా చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను షాప్లోనే ఉన్నాను, ఇంకా కరెంట్ లేదు కదా అని చెప్పేసి నేనైతే ఇలా వీడియో అయితే పెడదామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. అండ్ ఇది డ్రెస్ నెక్ అయితే రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్. ఇంకా ఈ డ్రెస్ అయితే వాళ్ళకి కట్టుకుంటే, అంటే కొత్త శారీనే ఒక 2 టైమ్స్ కట్టుకున్నారంట, కట్టుకుంటే అది పైకి వచ్చేస్తుందట. ఇలాంటి శారీస్ ఏంటంటే ఆర్గంజా లాగా ఉంటుంది కదా, ఆర్గంజా క్లాత్ అనమాట, డిజైనర్ది, అది పైకి వస్తూ ఉంటుంది. అందుకని ఇంకా డ్రెస్ కుట్టించుకుంటున్నారు. అండ్ ఓన్లీ హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ పెట్టమన్నారు. అండ్ కట్ వర్క్ పెట్టేటప్పుడు కూడా మనకి ఇలా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. నేనైతే పేపర్ కాన్వాస్ అయితే ఈ విధంగా రౌండ్గా షేప్ అయితే ఇచ్చేసాను, హాఫ్ సర్కిల్. తర్వాత దీన్ని ఇలా హ్యాండ్స్ కిందనేమో మెయిన్ క్లాత్ పెట్టాను, మధ్యలో లైనింగ్ పెట్టాను, తర్వాత వచ్చేసి కాన్వాస్ పెట్టాను. పెట్టేసి ఇంకా ఈ విధంగా పిన్నులు పెట్టుకుంటున్నాను. మనం ఐరన్ చేసుకుంటే బెస్టే ఫ్రెండ్స్, కానీ ఐరన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి అతకట్లేదు అనమాట, దానికి జాయింట్ అవ్వట్లేదు. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ దానికి టైం వేస్ట్ ఎందుకులే, ఒక్కదానికి అంటే ఒక హ్యాండ్స్కే కదా, ఆ హ్యాండ్స్కి మళ్ళీ ఐరన్ బాక్స్ ఆన్ చేసి ఐరన్ చేసి అదంతా టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా 2 పిన్నులు పెట్టేసుకొని ఇంకా కుట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను ఇలా టైం వేస్ట్ చేయను అనమాట. ఏది ఏ ప్రాసెస్లో మనకి తొందరగా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందో నేను ఆ ప్రాసెస్లో అయితే కుడతానమాట. ఏదైనా కూడా ఇప్పుడు కొంతమంది గమ్ పెట్టి కూడా అతికిస్తారు కదా, గమ్ పెట్టి అతికించడం వల్ల కూడా ఒక్కొక్కసారి టైం వేస్ట్ అనమాట. అందుకని నేను అతికించను. ఎక్కువగా జారిపోయే క్లాత్లు ఉంటాయి చూడండి, అంటే బాగా జారిపోతూ ఉంటాయి, అవి కుట్టేటప్పుడు చాలా రిస్క్ అవుతుంది. అలాంటి బ్లౌజులకు మాత్రం నేను గమ్ అతికిస్తాను, అది కూడా తక్కువ, ఎప్పుడు అర్జెంట్ ఉంది అన్నప్పుడు మాత్రమే గమ్ అతికిస్తాను, లేదు అంటే అసలు అతికించను. నాకు అది కూడా టైం వేస్ట్ అనిపిస్తుంది. అండ్ అలాగే ఇంకొకసారి అతికిస్తాను. ఎలా అంటే మనకి కుట్టాల్సిన బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, తొందరగా ఫాస్ట్గా కుట్టాలి అనుకున్నప్పుడు, ఈరోజు ఒక 5-6 బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు గమ్ అనేది అతికిస్తాను. అలా చేసి పెట్టుకుంటాను ముందు రోజు, తర్వాత నెక్స్ట్ డే కుడతాను. అప్పుడు మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఒక బ్లౌజ్ కుట్టే టైంలో 2 బ్లౌజులు ఈజీగా కుట్టుకోవచ్చు. అదొక ప్రాసెస్ అనమాట. ఈ విధంగా మనము మన టైంని బట్టి మనము మేనేజ్ చేసుకోవాలి, అంతేగాని రోజు నేను గమ్బెట్టి అతికిస్తాను అంటే టైం వేస్టే అనమాట. దానికైతే నేనైతే అలాంటి పిచ్చి పొరపాటు అస్సలు చేయను. నా టైంని బట్టి నేను గమ్బెట్టి అతికించడమైనా ఐరన్ చేయడమైనా ఇలాంటివి చేస్తూ ఉంటాను. అండ్ అలాగే ఎక్కువగా ముడతలు వచ్చిన బ్లౌజులు ఉన్నా కూడా, అంటే లైనింగ్ కానీ మెయిన్ క్లాత్ కానీ ముడతలు వస్తే మాత్రం ఐరన్ చేస్తాను, లేదంటే తక్కువ అనమాట ఐరన్ చేయడం. అండ్ లైనింగ్ పిండిన తర్వాత మాత్రం ఐరన్ చేస్తాను దాదాపు, ఎందుకంటే మనకి చెప్పాను కదా, మనకి మార్కింగ్స్ పెట్టుకునేటప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండడానికి మెయిన్ కారణం అదే అనమాట. లేదంటే ఎక్కువ తక్కువ వస్తుంటాయి. అందుకని ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటే మనకి మార్కింగ్స్ అనేది నీట్గా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా ఇప్పుడైతే చూడండి, ఇలా మనము సేమ్ సర్కిల్ అవి ఉంటాయి కదా కట్స్, ఆ కట్స్ వరకు నీట్గా పేపర్ కాన్వాస్ పైనే ఎడ్జెస్ అనేది స్టిచ్చింగ్ వేసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి ఇక్కడ సర్కిల్స్ దగ్గర మిడిల్లో ఇలా కట్స్ ఇవ్వండి. కట్స్ ఇస్తే ఏంటంటే మనకి రౌండ్గా షేప్ తిరుగుతుంది అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది. అయితే ఇంతకుముందు చిన్న సర్కిల్స్ పెట్టేదాన్ని. చిన్న సర్కిల్స్ పెడితే బాగా లేవన్నమాట. కొంచెం లైట్గా నేను ఇంతకుముందు ఏంటంటే వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, దాంతో పెట్టేదాన్ని. దాంతో పెడితే చిన్నగా వచ్చాయి ఫ్రెండ్స్. అందుకని నా కస్టమర్కి కూడా బాగా నచ్చింది, కానీ నాకెందుకు అంత నచ్చలేదు. అది కార్నర్స్ కూడా కొంచెం నీట్గా తిరిగినట్టు అనిపించలేదు షేప్. అందుకని కొంచెం పెద్దగా చేస్తాను అనమాట. కొంచెం పెద్దగా చేసేసరికి ఇప్పుడు నేను చేత్తోనే పెడతాను, ఎలాంటి మూతలు అలాంటివి వాడను. ఇలా కొంచెం పెద్ద సైజు పెట్టేసరికి నీట్గా ఉన్నాయి. అంటే పెద్దదంటే మరీ పెద్దది కాదు, నార్మల్గా ఇప్పుడు వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, దానికంటే కొంచెం పెద్దగా పెడతాను. అప్పుడు ఆ కట్స్ అనేది నీట్గా తిరుగుతాయి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. అలా ట్రై చేయండి. నేనైతే అలానే ట్రై చేస్తాను, చాలా బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా కట్ వర్క్, కాబట్టి ఖచ్చితంగా స్టిచ్చింగ్ వచ్చి ఉండాలి. ఎక్కడైనా ఇప్పుడు ఏ విలేజ్లో అయినా సిటీలో అయినా ఎక్కువగా కట్ వర్కే రన్ అవుతుంది. కట్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజులు, కట్ వర్క్ సారీసు, కట్ వర్క్ బ్లౌజులు, ఇలా మొత్తం కట్ వర్కే కట్ వర్క్ అనమాట. ప్రతిదీ బోట్ నెక్లో అయినా లేదా బ్యాక్ డిజైన్స్ అయినా తర్వాత నెక్ డిజైన్స్, అలా ప్రతిదీ కట్ వర్క్ మీదనే డిపెండ్ అయి ఉంటున్నాయి. కాబట్టి కట్ వర్క్ ఈజీగా నేర్చుకునేటట్టు ఇలా చూడండి. అండ్ ఇప్పుడైతే దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను వీడియో పెడుతుంటే ఇప్పుడు కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఇంకా స్టిచ్చింగ్ చేసేటివి అయితే చాలా ఉన్నాయి. ఈరోజు నిన్న వచ్చినవి కూడా ఉన్నాయి. ఏమేమి వచ్చినాయి అనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మళ్ళీ మనకి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఫెస్టివల్ సీజన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, బిజీ బిజీ ఉందన్నమాట. ఇంకా ఇలా నీట్గా కుట్టేసేయండి కట్ వర్క్, అంటే మనకి కరెక్ట్గా కార్నర్లో వచ్చేటట్టు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏదైనా కుట్టేదాన్ని బట్టే ఉంటుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. ఫినిషింగ్ నీట్గా ఇచ్చామనుకోండి కస్టమర్స్ మళ్ళీ మాట్లాడకుండా మనకైతే మనీ అయితే ఇస్తారనమాట. అదంతా మన చేతుల్లోనే ఉంది. మనం పిచ్చి పిచ్చిగా కుడితే వాళ్ళకి ఏమీ ఇవ్వాలనిపించదు అనమాట. అందుకని మనం నీట్గా కుట్టాలి ఎప్పుడైనా. అండ్ నేను రీసెంట్గా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది మార్చాను అనమాట. మార్చాను అంటే కొన్ని కొన్ని టిప్స్తోనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ టిప్స్ అయితే చాలా ఈజీగా మీరు బ్లౌజ్ అనేది కటింగ్ చేయొచ్చు. అండ్ హెచ్చు తగ్గులు రాకుండా బ్లౌజ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇన్ని రోజులు ఆ మెథడ్లో నేను ట్రై చేసిన తర్వాతనే మీ వరకు తీసుకొచ్చాను. మీరు ఒకసారి టైలరింగ్ ఛానల్ చూడండి, పద్మ టైలరింగ్ అండ్ బ్లాగ్స్ మన ఛానల్ నేమ్ వచ్చేసి.
అండ్ దాంట్లో అయితే నేను కటింగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. స్టిచ్చింగ్ కూడా ఎవరైనా అడిగితే పెడతాను, కానీ నాకు స్టిచ్చింగ్ వీడియోస్ తీయడానికి కుదరట్లేదు. కటింగ్ వీడియోస్ అయితే వస్తాయి. మనకి మెయిన్ కరెక్ట్గా ఫిట్టింగ్ కావాలంటే కటింగ్ కాబట్టి కటింగ్ వీడియోస్ అయితే ఫస్ట్ నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఈజీగా ఉంటాయి. అండ్ ఇంకొక విషయము దీంట్లో నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడైతే నేను ఒక 1 వీక్ వరకు ఇలానే కంటిన్యూగా ఆ ఛానల్లో కటింగ్ వీడియోస్ పెడతాను. 1 వీక్ తర్వాత అయితే టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను పేపర్ కటింగ్తోని. అదనేది నేను ఎప్పుడంటే అంటే కటింగ్ క్లాసెస్లో, ఇప్పుడు మన స్టిచ్చింగ్ క్లాసెస్లో నేను ఏ క్లాసెస్ అంటే ఇప్పుడు ఏ పేపర్ కటింగ్ అంటే అన్ని రకాలు, ఇంకా క్రాస్ కట్ బ్లౌజు అలా ఉంటాయి కదా టైప్స్. నేను ఎన్ని రకాలుగా చెప్పాలనుకుంటున్నాను, ఎన్ని రోజులు అనేది నేను నెక్స్ట్ అయితే చెప్తాను. అది చెప్పాలి అంటే మీ సపోర్ట్ ఉండాలన్నమాట. అంటే మీరు కామెంట్స్లో ఎక్కువ మంది చెప్పండి అక్క అని చెప్పేసి అంటేనే నేను చెప్తాను, లేదు అంటే వదిలేస్తాను, లైట్ తీసుకుంటాను. ఎందుకంటే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ కదా. అందుకని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఎక్కువ మొత్తంలో కనీసం ఒక 100 కామెంట్స్ అయినా మనకి నేర్పించండి అని వస్తేనే నేను చెప్తాను. అండ్ అలాగే మీరు నాకు కామెంట్ చేసే ముందు కూడా ఒకసారి మన టైలరింగ్ ఛానల్కి వెళ్ళి రీసెంట్గా పెట్టిన 2-3 వీడియోస్ చూసి అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కొత్త మెథడ్లో నేను ఇన్ని రోజులు ట్రై చేసి ఈరోజు ఇప్పటి నుండి మీకు ఎక్స్ప్లెనేషన్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అంటే నేను నేర్చుకున్న తర్వాతనే మీకు చెప్తున్నాను కాబట్టి మీరు ఒకసారి చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, అంటే స్టిచ్చింగ్ క్లాసెస్ తీసుకోండి అక్క అని చెప్పేసి, అప్పుడు డిసైడ్ అవుతాను. కనీసం ఒక 100 కామెంట్స్ పెట్టండి అక్క అంటేనే క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. మొత్తానికైతే ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.